साहित्य सम्राट डॉक्टर अण्णाभाऊ साठ्यांचा। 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 डॉक्टर BR आंबेडकरांचा।
బహుజనుల యొక్క న్యాయం కొరకు, బహుజనుల యొక్క అన్ని రకాల అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో, ఒక దృఢ సంకల్పంతో ఆయన మరి పోరాటం చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన కమ్యూనిస్టు వాది అయినప్పటికీ, ఎందుకంటే పేదల పక్షాన ఉండి పేదల యొక్క సమస్యలు కులాలకు మతాలకు అతీతంగా కూడా వారు పోరాటం చేశారు. కాబట్టి ఇవాళ అన్నాభావు సాఠే గారి యొక్క చరిత్రలో వారి పేరు నిలిచిపోయింది. అందుకే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అందరం మరి ఇక్కడ ఏదైతే అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహాన్ని కూడా గతంలో BRS party ప్రభుత్వం ఉన్నటువంటిప్పుడే మరి ఇక్కడ విగ్రహాన్ని కూడా స్థాపించడం, తర్వాత వాళ్ళందరి కుల మరి పెద్దల కోరిక మేరకు ఏదైతే కనీసం ఒక 20 గుంటలంటే 5 కోట్ల రూపాయల విలువ ఈరోజు ఆ స్థలాన్ని కేటాయించి 20 లక్షల రూపాయలు మంజూరు కూడా భవనానికి ఇచ్చి అది పూర్తి చేసుకుంటూనే ఉన్నాం. కొన్ని బిళ్ళ విషయంలో చెప్పారు, ఖచ్చితంగా నాకు ఇక్కడనే కాదు, మీరు వచ్చినాక ఆ బిల్లు చెక్ నంబర్ కానీ మరి అది నాకు ఇస్తే ఖచ్చితంగా బిల్లు ఇప్పించి, ఇంకా అవసరం ఏమన్నా ఉంటే మన చేతిలో ఇప్పుడు లేకపోయినా మాకున్నటువంటి రాజ్యసభ సభ్యులు కానీ MLC గారితో కూడా నేను డబ్బులు ఇచ్చటానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి, మనం అందరం కూడా బహుజనులం. ఇలా సామాజిక స్పృహతోటి సామాజిక న్యాయం కావాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి KCR గారి ప్రభుత్వం ఇవాళ దళితుల కొరకు కావచ్చు, గిరిజనుల కొరకు కావచ్చు, బహుజనుల కొరకు కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. ఇలా మనకు కూడా ఈరోజు అనేకమైనటువంటి దళితులకు దళిత బస్తీ విషయంలో కానీ, ఇలా ఆదిలాబాద్ జిల్లాలోనే 4230 ఎకరాల భూమి మరి 3 ఎకరాల చొప్పున కూడా కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. దళిత బస్తీ కింద కూడా, దళిత బంధు కింద మరి ఇలా మనం మొదలుపెట్టుకున్నాం. కానీ ఇలా ఈ ప్రభుత్వం అంబేద్కర్ గారి పేరుతోటి, అంబేద్కర్ గారి పేరు పెట్టి గత ప్రభుత్వం 10 లక్షలు ఇస్తే నేను 12 లక్షలు ఇస్తామని చెప్పింది. అందుకొరకే ఈరోజు మనం ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ST, SC, BC, మైనార్టీల యొక్క అభ్యున్నతి కొరకు ఏదైతే మరి అన్నాభావు సాఠే గారు పోరాటం చేసిండో, వారైతే సామాజిక వర్గాల కొరకు కష్టపడి కాకుండా నిరంతరం కూడా వారి ఆశయాలు సాధించేంత వరకు మనం అందరం కూడా బహుజనులం అందరం కలిసి పోరాటం చేసి సాధించుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు చూస్తాను. అన్నాభావు సాఠాంచా.